గత ప్రభుత్వం దోపిడీ పాలన చేసి రాష్ట్రాన్ని అప్పులపాలు చేశారని, అది గమనించిన రాష్ట్ర ప్రజలు దొరల పాలన, గడీల పాలనను అంతం చేసి సోనియా గాంధీపై నమ్మకంతో కాంగ్రెస్ పార్టీకి అధికారం కట్టబెట్టారని రామగుండం ఎమ్మెల్యే అన్నారు. పెద్దపల్లి జిల్లా రామగుండం ఎమ్మెల్యే క్యాంప్ కార్యాలయంలో కళ్యాణలక్ష్మి, షాదీ ముబారక్ చెక్కుల పంపిణీ చేశారు. నియోజకవర్గ పరిధిలోని 202 మంది లబ్ధిదారులకు 2,02,23,432 రూపాయల విలువైన చెక్కులను లబ్ధిదారులకు ఎమ్మెల్యే మఖన్ సింగ్ పంపిణీ చేశారు. ఎమ్మెల్యే మాట్లాడుతూ బీఆర్ఎస్ ప్రభుత్వం రామగుండంను సమస్యల గుండంగా మార్చారని, గోదావరి ఖనిని బొందలగడ్డగా తయారు చేశారని ఆరోపించారు. కాంగ్రెస్ ప్రభుత్వం ఎన్నికల ముందు ప్రజలకు ఇచ్చిన హామీ మేరకు 6 గ్యారంటీల అమలుకు కృషి చేస్తుందన్నారు. అవినీతికి తావు లేకుండా ఇచ్చిన మాట ప్రకారం ప్రజాపాలన అందిస్తున్నామని, లబ్ధిదారులు దళారులను నమ్మి మోసపోవద్దని సూచించారు. కాంగ్రెస్ ప్రభుత్వం ఇచ్చిన 6 గ్యారంటీలలో భాగంగా వచ్చే దఫా నుండి కళ్యాణలక్ష్మి, షాదీ ముబారక్ కింద 1,00,116 రూపాయలతో పాటు తులం బంగారం అందిస్తామని హామీ ఇచ్చారు.
ఈరోజు మొట్టమొదటి ఒక ఇంతమందితో కళ్యాణ లక్ష్మి షాదీ ముబారక్ సంబంధించిన రాష్ట్ర ముఖ్యమంత్రి గౌరవనీయులు మా రేవంత్ రెడ్డి గారు ఒక ప్రభుత్వంలో ప్రజాపాలన ఈరోజు మీరు చూస్తూ ఉన్నారు. ఏ సమస్య ఉందో చెప్పాలని చెప్పి లిఖితపూర్వకంగా ఆ ఫామ్స్ తీసుకునే కార్యక్రమాన్ని మొదలుపెట్టాం. అంటే దీని అర్థం ఇవాళ ప్రభుత్వం ప్రజా పరిపాలన చేసేటువంటి ప్రభుత్వం, ప్రజాహితం కోరుకునే ప్రభుత్వం. నిన్నటి వరకు దోపిడీ, నిన్నటి వరకు గడిల పాలన, దొరల పాలన బద్దలు కొట్టి అలా ప్రజాస్వామ్య తెలంగాణను తెచ్చుకున్నాం. ఆ ప్రజాస్వామ్య తెలంగాణలో ప్రజాస్వామ్య ప్రభుత్వం ఉన్నది. ఆ ప్రభుత్వంలో రేవంత్ రెడ్డి గారు ముఖ్యమంత్రిగా ఉన్నారు. ఇలా దోపిడీ చేసారు. ఆ అంత కష్ట పరిస్థితుల్లో కూడా మరి అక్కడ అట్లా చేస్తే రామగుండంకి వచ్చే వరకు కూడా ఇక్కడ మున్సిపల్, అక్కడ కనీసం ఎంఆర్ఓ ఆఫీసు లేనటువంటి పరిస్థితి, ఎంఆర్ఓ ఆఫీసు కూడా లేవు. అలాంటి కట్టకుండా ఉన్నటువంటి పరిస్థితి చేసి రామగుండాన్ని కూడా పూర్తిగా ఒక నయా పైసా లేకుండా సున్నాగా చేసినటువంటి పరిస్థితి. ఈ విషయం మీడియా మిత్రులందరూ కూడా చాలా మీ అందరికంటే నాకంటే ఎక్కువ తెలిసినటువంటి.